వాడు చూడ్డానికి నీట్ గా ఉన్నా చాలా నాటు కొట్టాడు.
మా చిలక మోటుబావి గిలక మార్కాపురం పలక అమ్మా చిలక.
ఈడి చిలకను పెళ్లి చేసుకుంటే జీవితాంతం చిలక జోస్యం చెప్పుకుని బతికేయాలి. అబ్బా, పద్ధతికి పట్టు చీర కట్టినట్టు ఉంటుందండి.
ఈ అమ్మాయి మహాలక్ష్మిలాగా ఉంటది.
ఈగో రెడ్డి అంటే గోనగాన రెడ్డిలా ఉంటాడు అనుకున్నా, గోనె సంచులు అమ్ముకున్నలా ఉన్నాడంట్రా.
ఈ పేటకు నేనే మేస్తిరి.
అన్న ఈగోకే లోగో లాంటోడ్రా.
జాతికొక్కను ఊరకొక్క చూసినట్టు చూస్తున్నావు.
బోన్లో ఉండే పులిని బయట నుంచి ఎవడైనా చూస్తాడు, బోన్లోకి వెళ్ళి పలకరించేవాడేరా పోటుగాడు.
కొంచెం ఎక్కువ అనిపించట్లే?
ఆ మాత్రం లేకపోతే ఆడియన్స్ కనెక్ట్ అవ్వట్లేదురా.
Before I was music director, తమ్మనికి డప్పులు వాయించడం నేర్పించి బ్యాడ్ టైం వచ్చి బ్యాండ్ వాయించుకుంటాను.
మనకి కావాల్సిన అమ్మాయి ఇదే ఊర్లో ఉందిరా. తప్పు చేయడం నీ లెక్క, సరి చేయడం నా లెక్క. లెక్క క్లియర్.
రెడ్డి, ఈగో రెడ్డి, భయం పెట్టాలన్నా భయం పుట్టించాలన్నా నేనే నా మడత.
బలవంతుడు బలహీనుణ్ణి భయపెట్టి బతకడం ఆనవాయితీ.